Welcome to Jana News. నేను మీ రచిత.
నిండు శాసనసభలో మహేశ్వరం నియోజకవర్గం శాసనసభ్యురాలు పట్లోళ్ల సబితా ఇంద్రారెడ్డిని అవమానించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మంత్రులు వెంటనే క్షమాపణ చెప్పాలని మహేశ్వరం నియోజకవర్గం BRS ప్రధాన కార్యదర్శి మురుకుంట్ల అరవింద్ శర్మ డిమాండ్ చేశారు. అసెంబ్లీలో సబితా ఇంద్రారెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఆర్కేపురం డివిజన్ ఎన్టీఆర్ నగర్లో అరవింద శర్మ ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గత ఎన్నికల్లో BRS బీ ఫామ్ పై పోటీ చేసి గెలిచిన సబితా ఇంద్రారెడ్డిని విమర్శించే స్థాయి కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదని అన్నారు. అదేవిధంగా టీఆర్ఎస్ బీ ఫామ్ పై గెలిచిన ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలోకి చేర్చుకున్న వారందరితోటి వెంటనే రాజీనామా చేయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోవడానికి మహిళలే ప్రధాన కారణమని, అలాంటి మహిళని విమర్శించడం బాధ పెట్టడం తగదన్నారు. వెంటనే తెలంగాణ మహిళా సమాజానికి క్షమాపణలు చెప్పాలని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు పెండ్యాల నగేష్, గొడుగు శ్రీనివాస్, నేలకొండ శ్రీనివాస్ రెడ్డి, మంత్రి రవీంద్రరావు, కంచర్ల శేఖర్, జగన్మోహన్ రెడ్డి, శ్యామ్ గుప్తా, శ్రీరాములు, జహీర్, మురళీధర్ రెడ్డి, నవీన్ గౌడ్, అనురాధ, రోజా, జయమ్మ, పద్మ తదితరులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ముఖ్యమంత్రి, ఖబర్దార్, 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 ఖబర్దార్.
అసెంబ్లీ సాక్షిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలను చూడకుండా మహిళా ఎమ్మెల్యేలను అసెంబ్లీ సాక్షిగా ఈరోజు అవమానపరిచిండు. దానికి తగ్గట్టుగానే ఈరోజు మేము మహేశ్వరం నియోజకవర్గంలో ఆర్కేపురం డివిజన్లో ముఖ్యమంత్రి గారి దిష్టిబొమ్మ దానం చేయడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని కోరడం జరిగింది. రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్న ఈ ముఖ్యమంత్రి నిజంగా ఏ విధంగా ఈరోజు సభలో మహిళలను అవమానపరిస్తే ఈ రాష్ట్రంలోని ప్రతి ఒక్క మహిళను కూడా అవమానపరిచినట్టుగానే ఈరోజు అంబేద్కర్ గారికి మా మొర విన్నపించుకుంటున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మహిళలపై ఈరోజు జరుగుతున్న అన్యాయాలను, ఈరోజు జరుగుతున్న ఆకృతాలను చూసి కూడా ఈరోజు గుడ్డిగా కళ్ళు మూసుకొని ప్రభుత్వం ఈరోజు పాలన చేస్తూ ఉంది. అలాంటి పాలనను బీఆర్ఎస్ఆర్ పార్టీ మా ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు నిలదీస్తే, ఈరోజు నిలదీస్తే నిండు సభలో ఆమెను అగౌరవపరుచుకుంటూ ఏ విధమైన వ్యాఖ్యలు చేశాడో ఈ రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ ఉంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు కూడా ఈరోజు మా మహిళా బీఆర్ఎస్ మంత్రులను, మాజీ మంత్రులను, ఎమ్మెల్యేలను ఈరోజు అగౌరవపరిచే విధంగా ఈరోజు వ్యాఖ్యలు చేశాడు. మేము మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ తరఫున, ఖచ్చితంగా ఏదైతే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈరోజు మహిళలను, ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరినీ కూడా అఘోరపరిచిందో రాష్ట్రంలోని మహిళలందరికీ కూడా వెంటనే క్షమాపణ చెప్పాలని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ఈరోజు మా సబితమ్మ గారిని ఏ విధంగా నిండు సభలో అవమానించిండో ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్రంలో మహిళలతోని తప్పకుండా తగిన బుద్ధి చెప్తారు మహిళలందరని చెప్పి రేవంత్ రెడ్డి గారికి సందర్భంగా తెలియజేసుకుంటూ, మా మహిళా మంత్రి, మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు జరిగిన అవమానాన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తూ రేవంత్ రెడ్డి గారు బేషరతుగా క్షమాపణ చెప్పాలని మీ ద్వారా డిమాండ్ చేస్తూ ఈ రోజు వారి దిష్టి బొమ్మ దహనం చేయడం జరిగింది.
తెలంగాణ శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళా BRS ఎమ్మెల్యేలను మహేశ్వరం నియోజకవర్గ శాసనసభ్యురాలు సబితా ఇంద్రారెడ్డి గారిని మరియు సునీత లక్ష్మారెడ్డి గారిని దిగజారుడు మాటలతో ఏ విధంగా అవమానకరంగా మాట్లాడారో ప్రజలందరూ గమనించారు. దానికి నిరసనగా ఆర్కేపురం డివిజన్లో సీఎం గారి దిష్టిబొమ్మ దహనం చేశాము. మరి ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అన్నారు పెద్దలు. అంటే మహిళలు ఎక్కడైతే పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువుంటారని ఒక నానుడి. మరి ఆ విధమైన సంస్కృతి సాంప్రదాయాల్ని మనం మన గ్రంథాల నుంచి నేర్చుకున్నటువంటి దీన్ని అసెంబ్లీ సాక్షిగా భ్రష్టు పట్టించిన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దల అవమానకరమైన రీతిని చూసి మన తెలుగు ప్రజలు, తెలంగాణ ప్రజలు సిగ్గుపడతా ఉన్నారు. అదేవిధంగా గతంలో కూడా సోనియా గాంధీ గారి దగ్గర నుంచి వారిని 1200 మంది తెలంగాణ ఉద్యమకారులను పొట్టన పెట్టుకున్న బలిదేవత అని సంబంధించిన రేవంత్ రెడ్డి గారు, అలాగే ప్రతిపక్షంలో ఉన్న బీజేపీ పార్టీలో ఉన్నటువంటి డికే అరుణ గారిని కూడా అవమానకర విధంగా అగౌరవపరిచినటువంటి ఇదే సీఎం గారు ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారిని, సునీత లక్ష్మారెడ్డి గారిని కూడా ఏ విధంగా అవమానపరిచారో ప్రజలంతా గమనిస్తా ఉన్నారు. మరి అసెంబ్లీ అంటేనే పెద్దల సభ, శాసనసభ్యులు ప్రజలకు ఏం నేర్పిస్తా ఉన్నారు, చట్టాలు చేసేటువంటి వ్యక్తులే మరి కించపరిచే విధంగా వ్యవహరిస్తే మరి శాసనసభ అనేదానికి అర్థం లేకుండా పోతుందని చెప్పేసి మరి మేమంతా కూడా ఆ తీరుని ఖండిస్తా ఉన్నాం. మరి గౌరవ డిప్యూటీ సీఎం గారు కూడా మహిళ, వారి ఇంట్లో కూడా మహిళలు ఉంటారు, మరి మహిళ అనే గౌరవం లేకుండా కూడా ఏ ముఖం పెట్టుకొని వచ్చినావమ్మా అని మాట్లాడే తీరు కూడా సరికాదు. మరి అదే మాటను తలుచుకుంటూ భావోద్వేగానికి గురైన సబితా ఇంద్రారెడ్డి గారిని ఈరోజు తెలంగాణ ప్రజలందరూ కూడా టీవీలో చూసి వారికి కూడా కళ్ళనీళ్లు తెచ్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఏ విధంగా మనం పిల్లలకు ఏ విధంగా సభ్య సమాజ రీతులను నేర్పిస్తా ఉన్నాము అని చెప్పేసి మన మాటలతోనే తెలుస్తా ఉంటది. మరి ఆ విధమైనటువంటి అవమానకరమైన మాటలు మన నోటి నుంచి వచ్చినప్పుడు ప్రజలంతా గమనిస్తారనే సోయి లేకుండా ఈరోజు అసెంబ్లీ సాక్షిగా అంతమంది శాసనసభ్యుల ముందు మహిళలను అవమానించిన తీరుని మేమందరం కూడా నియోజకవర్గ వ్యాప్తంగా ఖండిస్తూ ఈరోజు నియోజకవర్గ వ్యాప్తంగా వారి దిష్టిబొమ్మను దహనం చేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మహిళలను అవమానపరిచే రీతిగా ఇదే విధంగా ప్రవర్తిస్తే బుద్ధి చెప్తామని మేమంతా హెచ్చరిస్తా ఉన్నాం. ఇలాంటి అవమానకరమైన మాట్లాడినటువంటి సీఎం రేవంత్ గారు, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు బేషరతుగా క్షమాపణలు చెప్పాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.